Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మేము నా చాలా ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి సాఫ్ట్ పట్టు శారీస్ అండి. క్లాత్ అయితే కనుక చాలా చాలా సాఫ్ట్ అనేది ఉంది. అలా కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేశారంటే నా ఛానల్కి చాలా చాలా సపోర్ట్గా ఉంటుందండి. ఇది వచ్చేసి పల్లో అండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది, బోర్డర్ టైపు. ఇది పల్లో. శారీ బ్లౌజ్ కూడా చూపిస్తానండి. చూసారు కదా, ఈ పల్లో కాంబినేషన్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ అయితే కనుక ఇది ఈ విధంగా వస్తుందండి. పల్లో కాంబినేషన్ బ్లౌజ్ అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుందండి, ఇలా ఉంటుంది. డిజైన్ అయితే కనుక చాలా బాగుందండి. ఇది బుటా టైప్ వస్తుంది. బోర్డర్ కూడా చాలా బాగుందండి. వైలెట్ కాంబినేషన్ బోర్డర్ వచ్చింది. కలర్స్ అయితే కనుక చాలా చాలా బాగున్నాయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే కనుక మన ఛానల్ని ప్రతి ఒక్కళ్ళు కూడాను ఇంకా కూడా ముందుకు తీసుకురావాలనుకుంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఏ రోజుకు ఆ రోజు న్యూ మోడల్స్తో మీ ముందుకు వస్తూనే ఉన్నానండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. పెసర గ్రీన్ అండి. కలర్ కూడా చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అలాగే పార్టీ వేర్కి కానీ ఫంక్షన్స్కి, ఫెస్టివల్స్కి మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇది వచ్చేసి కాఫీ కలర్ షేడ్ అంటారా, ఇది కొత్త కలర్ అండి. కలర్ కూడా చాలా బాగుంది, మెహందీ గ్రీన్ షేడు. అలాగే ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. అలా వీటి కాస్ట్ అయితే ఓన్లీ 1200 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి అండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని చూడండి. అన్ని శారీస్ కూడా మీకు చూపిస్తున్నాను. సేమ్ ఇదే విధంగా వస్తాయండి. ఇది కూడా చాలా చాలా బాగుంది, పెసరపచ్చ కలరు. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్కి రాయల్ బ్లూ బోర్డర్ అనేది వచ్చింది. చాలా బాగుంది కాంబినేషన్ అయితే కనుక. ఓన్లీ 1200 వన్ శారీ తీసుకున్నా కూడా 1200 పడుతుంది. సాఫ్ట్ పట్టు అండి, చాలా చాలా సాఫ్ట్ పట్టు. మీకు గుచ్చుకోవటం కానీ అసలు అది జరగనే జరగదండి. చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. ఓన్లీ 1200కే వస్తుంది. చూసారు కదా, క్లాత్ అయితే కనుక చాలా బాగుంటుంది. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. In the next video.